అందరికీ నమస్కారం. Welcome to Praveen updates. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. రేపటి నుండి రైతుల ఖాతాల్లోకి మనకు 35,000 రూపాయలను జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుందని, ఇన్ని ఎకరాల వరకు మాత్రమే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక ఏ రైతులకు జమ అవుతుందనేది చూస్తే, మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మొదటి సంతకం అయితే రైతులకు సంబంధించి రైతు బంధు పథకానికి సంబంధించి సంతకం అయితే చేశారు. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా యాసంగి సీజన్కి సంబంధించి ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఇప్పటికే మనకు రైతులకైతే జమ అవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు చూస్తే మనకు 5 ఎకరాల వరకు కూడా రైతులకు డబ్బులు వేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ రైతన్నలు ఇంకా మాకు డబ్బులే జమ కాలేదు, 1 ఎకరా ఉంది, 2 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉంది అనేసి అయితే చెప్తూ ఉన్నారు. అయినా కూడా రైతులకు రోజుకు 10,000 మందికి మాత్రమే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మనకు రోజుకు 10,000 మందికి మాత్రం చొప్పున వేస్తున్నాం. ఇక మిగిలిన వారికి కూడా మనం డబ్బులు అయితే వేస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీకు పెండింగ్ డబ్బులు కూడా రేపటి నుంచి జమ అవుతాయి. ఇక రేపు యాసంగి రైతు బంధు కింద 7 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఏడైదుల 35,000 రూపాయలు, అంటే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 35,000 రూపాయలు జమ అవుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రేపటి నుంచి మనకు తెలంగాణలో ఉన్న వారికి ఇది మనకు ఊరట కలిగించే విధంగా మనకు కేవలం 10 ఎకరాల లోపు వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇది తెలంగాణ రైతులకు సంబంధించి యాసంగి రైతు బంధుకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడు.